హలో అండి, ఈరోజు వీడియోలో ఎంత గారె పట్టిన బాత్రూమ్నైనా సరే ఒక్క లిక్విడ్తో మనం తలతల మెరిసేలా చేయొచ్చు. మీరైతే ఎక్కడా కూడా చూసి ఉండరు అనమాట. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం బాత్రూమ్ క్లీనర్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకి బాత్రూంలో ఉన్న టైల్స్, అలాగే ట్యాప్స్, కమౌట్ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా డర్టీగా అయిపోతూ ఉంటాయి. మీరు ఇంట్లోనే ఇలా పవర్ఫుల్ క్లీనర్ని తయారు చేసుకొని చూడండి, ఒక్క క్షణంలో బాత్రూమ్ మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. ఎక్కువ శ్రమ పడకుండా ఇలా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటి అంటే, ఇలా మీరు ఒక 3 నిమ్మకాయలు అంటే ఒక మగ్గు వాటర్కి ఒక 3 లెమన్స్ అయితే సరిపోతాయి. మీకు ఇంకా బిగ్ సైజ్ లెమన్స్ దొరికితే మాత్రం 2 తీసుకోవచ్చండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని మరిగించాలన్నమాట. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించాలి. చూడండి, గ్రీన్ కలర్ ఉన్నవి ఇలా గోధుమ రంగు కలర్లోకి వచ్చాయి కదా. ఈ విధంగా మరిగిన తర్వాత ఇవి మెత్తబడిపోతాయి. ఇంక మనం ఇందులోని పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అండ్ చాలా మంచి ఇంగ్రీడియంట్, ఇది ఇన్ఫెక్షన్ కూడా పోగొడుతుంది అనమాట బాత్రూంలోనే. ఇది ఏంటంటే సాల్ట్ అండి. ఇప్పుడు సాల్ట్ మనం 2 స్పూన్ల వరకు ఇందులో తీసుకోవాలి. మీరు మెజర్మెంట్ అనేది లేదు, ఎక్కువ తీసుకోవచ్చండి. తక్కువ తీసుకుంటే బాత్రూమ్ క్లీన్ అంతా ఎక్కువ అవ్వదనమాట. ఇది మీకు చాలా అంటే చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఇందులో మీరు ఎలాంటి బ్లీచింగ్ వాడరు, అలాగే మనం సోడా కూడా వేయనవసరం లేదనమాట. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ వేసాం కదా, ఒక హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ సర్ఫ్ వేసుకోవాలండి. మనం బట్టలకు వాడే సర్ఫ్నే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది అండ్ గుడ్ స్మెల్ వస్తుంటుంది బాత్రూమ్. ఇదే ప్లేస్లో మీరు షాంపూ కూడా యూజ్ చేయొచ్చు, కానీ సర్ఫ్ కూడా చాలా అంటే చాలా బాగా మురికిని వదిలిస్తుంది కాబట్టి ఈ ప్రాసెస్లో మీరు సర్ఫ్ తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఈ లెమన్స్ అన్నీ కూడా నీట్గా ఇలా ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకోవాలి. అందులో ఉన్న యాసిడ్స్ మొత్తం కూడా వాటర్లోకి లీక్ అయిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకొని మనం బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఇది గోరువెచ్చగా ఉన్న టైంలోనే మనం ఇందులోనే ఇంకొక ఇంగ్రీడియంట్ వేయాలి, అదే లైజాల్ అనమాట. మీ దగ్గర లైజాల్ లేకపోతే డెటాల్ యూజ్ చేయండి. కానీ లైజాల్ ఏంటి అంటే మచ్చల్ని అలాగే మురికిని తొలగించడానికి భలే యూజ్ అవుతుంది. డైరెక్ట్గా యూజ్ అవ్వకపోయినా ఇలా ఈ ప్రాసెస్లో ఒకసారి యూజ్ చేయండి. మీకు బాత్రూమ్ ఏంటి, కిచెన్ ట్యాప్స్ కానీ, కిచెన్లో టైల్స్ కానీ, ఒకవేళ మార్బుల్ స్టోన్స్ అలాగే టైల్స్ మీద ఒక్కోసారి మచ్చలు పడిపోతూ ఉంటాయి కదా, వాటిని కూడా మనం ఈజీగా వదిలించేయచ్చు. ఇక్కడ నేను బాత్రూమ్కి చూడండి ఎంత దరిద్రంగా అంటూ ఉందో. మా మెస్సీ బాత్రూమ్ని ఎంత గుడ్గా ఎంత నీట్గా చేసేస్తానో చూస్తూ మనకి బాత్రూంలో ప్రతి చోట కూడా వాటర్ అనేది ఇంకిపోయి అలా స్టాప్ అయిపోయి అలా గారు కింద పట్టేస్తూ ఉంటుంది. అక్కడ చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఒకసారి ఆ విధంగా మనం జస్ట్ అలా రబ్ చేస్తే చాలు, వదిలిపోతుంది అనమాట. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం బాత్రూంలో వేసేసుకుంటూ ఈ విధంగా రుద్దుకోవాలి. మీరు వేసేసుకుని బ్రష్తో ఖచ్చితంగా క్లీన్ చేయాలండి. క్లీన్ చేయకపోతే వదలదు. జస్ట్ సాఫ్ట్గా మనం అలా క్లీన్ చేసేసుకుంటూ ఉంటే అయిపోతుంది. ఓ రుద్దేసి అంత కష్టపడాల్సిన పని ఉండదన్నమాట. మనం బయట మార్కెట్ నుంచి తెచ్చుకున్న క్లీనర్స్ అయినా కానీ వేసుకొని ఖచ్చితంగా బ్రష్ చేసుకోవాలి కదా. మనం బ్రషింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఏదో లిక్విడ్ వేసేసి అలా వదిలేస్తే క్లీన్ అయిపోదు ఏమీని. అది కేవలం నాచుకి బ్లీచ్ చేసామంటే క్లీన్ అవుతుంది. అది కూడా మనం చీపురుతో స్ప్రెడ్ చేస్తే కానీ పోదు. ఏదైనా సరే మనం క్లీన్ చేసుకుంటే ఈజీగా పోతుందండి. నేను ఇక్కడ మీరు బాత్రూంలో చూస్తున్నారు కదా, ఈ విధంగా లిక్విడ్ వేసాను. క్షణంలో నాకు ఆ మురికి మొత్తం వదిలిపోతుంది. ఆ గారె అనేది అంత ఈజీగా పోదండి. కానీ లిక్విడ్ వేసామంటే ఈజీగా పోద్ది అనమాట. సో నాకు తెలిసిన ఐడియా నేను మీతో షేర్ చేశాను. కొంతమంది చెప్తారు రుద్దాల్సిన పని ఉండదు, ఈజీగా వదిలిపోద్దని. కానీ ఏ క్లీనర్తో మనం క్లీన్ చేసినా రుద్దాలి. అది న్యాచురల్ ఇన్ఫెక్షన్ పోతుంది, గుడ్ స్మెల్ వస్తుంది. కాబట్టి ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి, డబ్బులు వేస్ట్ చేసుకోకుండా. సో ఇది మీకు ఈజీగా యూజ్ అవుతుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. సో నేను చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మురికి మొత్తం వదిలిపోయింది. చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా క్లీనర్ని అయితే తయారు చేసేసుకున్నాం.